Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. VRS 2 గురించి గత సంవత్సర కాలంగా అనేక రకాలైన రూమర్లు వచ్చేస్తుంది, ఆర్డర్ కాపీలు లాంటివన్నీ పెట్టి జనాలలో ఉన్న కోరికని, డిమాండ్ని వాట్సాప్ల రూపంలో సామాజిక మాధ్యమాలలో చక్కర్లు కొట్టే స్టేజ్ నుంచి మేనేజ్మెంట్ అనేక సార్లు ఈ విషయం మీద మేము ఎటువంటి చర్యలు లేవు, ఎటువంటి ప్రతిపాదనలు లేవు అని ఖండిస్తూ వచ్చినా ఈరోజు వినిపిస్తున్న, నిన్న సాయంత్రం దీనికి సంబంధించిన వార్త బలంగా సామాజిక మాధ్యమాలలో ప్రచారమైంది. అయితే ఇందులో ఎంతో కొంత నిజం ఉందేమో అన్న వార్త మాత్రం వినబడుతుంది. మేనేజ్మెంట్ కమిటీ, BSNL యొక్క మేనేజ్మెంట్ కమిటీ సమావేశంలో దీన్ని ఆమోదించినట్టుగా వార్తలు వస్తున్నాయి. 45 ఏళ్ల వాళ్ళకి 19,000 మందిని తీసేయాలి అని, విఆర్ఎస్లో వెళ్ళిపోయేలాగా చేయాలి అన్న లక్ష్యంతో ఈ ప్రతిపాదన ఆమోదిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే అందులో ఎంతమందికి, ఏ కేటగిరీకి, నాన్ ఎగ్జిక్యూటివ్లకా, ఎగ్జిక్యూటివ్లకా లాంటి అనేక రకాలైన సందేహాలు ఉన్నా క్యాబినెట్ అప్రూవల్ కాకుండా ఇది అమలయ్యే అవకాశం లేదు అన్నది మాత్రం నిజం. గతంలో ఈ రకమైన వార్త రావటానికి కారణం ఏంటి అని అంటే, అప్పుడు కూడా BSNL management బోర్డులో అప్రూవ్ చేసి డిఓటికి పంపటం, డిఓటి కొన్ని ప్రతిపాదనల్ని ఆర్థిక శాఖకి పంపింది అని వార్తలు రావటం, ఆర్థిక శాఖ మేము రెండవ VRS కోసం ఎటువంటి డబ్బులు మొదటి ప్యాకేజీలో ఇచ్చినట్లుగా VRS scheme కోసమని ప్రత్యేకంగా ఎటువంటి డబ్బులు ఇవ్వము, మీరు ఈ స్కీమ్ని అమలు చేసుకోవాలనుకుంటే మీకు మీరే డిఓటీలో ఉన్న డబ్బులతో అమలు చేసుకోండి అని చెబుతూ ఫైల్ రిజెక్ట్ చేసింది అన్న వార్తలు వచ్చినాయి. అంటే కేంద్ర ప్రభుత్వం దీనికోసం ప్రత్యేకంగా ఎటువంటి డబ్బులు ఇవ్వకుండా డిఓటీనే ఆ ఖర్చు భరించండి అని చెబుతున్నట్లుగా వార్తలు వచ్చినాయి. ఇప్పుడు కార్పొరేట్ ఆఫీసులో వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, మళ్ళీ ఆమోదించారు మేనేజ్మెంట్ కమిటీలో అని అంటే డిఓటి నుంచి తగిన ఉత్తర్వులు లేకుండా, డిఓటి నుంచి తగిన డైరెక్షన్స్ లేకుండా ఆమోదించటం కుదరదు కాబట్టి ఇందులో వాళ్ళకి వాళ్ళకి ఏదో అగ్రిమెంట్ ఉంటుంది. న్యూస్ వచ్చింది తప్ప డీటెయిల్స్ చెప్పరు సార్. ఎందుకనంటే ఇది కేంద్ర క్యాబినెట్కి వెళ్లాల్సి ఉంటుంది. కేంద్ర క్యాబినెట్కి పంపే మెమోల గురించి ఇటువంటి వార్త ఉంది అని వార్త వస్తుంది తప్ప అందులో ఉన్న డీటెయిల్స్ బయటికి బహిర్గతం చేయరు. స్కీమ్ వచ్చినప్పుడే బహిర్గతం చేస్తారు. ఎందుకనంటే కేంద్ర క్యాబినెట్కి పంపే ఫైల్ కాన్ఫిడెన్షియల్గా ఉండాలి కాబట్టి అని అంటున్నారు. ఇందులో రెండు అంశాలు మనం క్లారిఫై మనకు ఉండాల్సిన అవసరం ఉంది. ఈ ప్రతిపాదన ఒకవేళ ప్రచారంలో జరుగుతున్నట్లుగా మేనేజ్మెంట్ బోర్డు అప్రూవల్ జరిగింది అన్న విషయం నిజమే అయిన పక్షంలో మళ్ళీ ఫుల్ బోర్డుకి వెళ్ళాలి. ఫుల్ బోర్డులో ఇండిపెండెంట్ నామినీసు, డిఓటి డైరెక్టరు లాంటి అనేక మంది ఇండిపెండెంట్ డైరెక్టర్లు ఉంటారు. వాళ్ళందరితో అప్రూవల్ పొందాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళందరితో ఈ అప్రూవల్ పొందాల్సిన అవసరం ఉంటుంది. ఫుల్ బోర్డు అప్రూవల్ చేసిన తరువాత డిఓటీకి వెళ్తుంది. మీరు గమనిస్తే అనుపమ్ శ్రీవాత్సవ గారు సీఎండీగా ఉండగా ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణ 15%గా రికమెండ్ చేస్తూ ఫుల్ బోర్డులో, అంటే ఇండిపెండెంట్ డైరెక్టరు, డిఓటీ డైరెక్టర్లు కూడా అప్రూవ్ చేసిన తర్వాతనే డిఓటీకి వెళ్ళింది. 2018లో వెళ్తే ఈ రోజు వరకు ఆ ఫైల్ గతి గతి లేదు. అంటే ఈ విషయం ఎందుకు ఇప్పుడు ప్రస్తావిస్తున్నాను అనంటే, ప్రభుత్వం తనకు కావాలి అనుకుంటే అప్రూవల్స్ ఇమ్మీడియట్గా అవుతాయి. ప్రభుత్వం ఈ విషయాన్ని డిలే చేయాలి అనుకుంటే మాత్రం ఏళ్ల తరబడి కొనసాగుతుంది అన్న అంశం చెప్పటానికి మాత్రమే ఈ విషయాన్ని నేను ప్రస్తావించా. ఇప్పుడు ఫుల్ బోర్డు ఆమోదించి డిఓటీకి వెళ్ళిన తర్వాత డిఓటి క్యాబినెట్ నోట్ ప్రిపేర్ చేసే ముందు Department of Pension and Pension Welfare, Department of Personnel and Training, Department of Home, Department of Legal అంటే న్యాయశాఖ, హోంశాఖ, Personnel and Training, Pension and Pension Welfare, ఆర్థిక శాఖ లాంటి ఒక కీలకమైన నోడల్ మినిస్ట్రీస్కి ఈ ఫైలు పంపి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మళ్ళీ అభిప్రాయాలు తీసుకోవటంలో రెండు రకాలైన అంశాలు ఉంటాయి. ఏంటనంటే, డైరెక్ట్గా వాళ్ళు ఇచ్చిన క్వెరీలని వాళ్ళ అభిప్రాయాలకి రిప్లై రాసి డైరెక్ట్గా క్యాబినెట్కి పంపటం ఒక అంశం. లేదు, వాళ్ళతో కరస్పాండెన్స్ చేసి వాళ్ళు ఇచ్చిన క్వెరీలకి రిప్లైలు రాసి వాళ్ళ నుంచి అప్రూవల్ తెచ్చుకుని పంపించటం రెండో పద్ధతి. ఈ పద్ధతుల్లో డిఓటి ఏం మేనేజ్ చేస్తుంది, ఏమి రకంగా ప్రొసీడ్ అవుతుంది అనేది తెలీదు.
కాబట్టి ఈ ప్రొసీజర్ అంటే మేనేజ్మెంట్ కమిటీ అప్రూవల్ చేసింది అని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఫుల్ బోర్డు అప్రూవల్ కావాలి. ఫుల్ బోర్డు నుంచి డిఓటీకి వెళ్తుంది. డిఓటీలో వాళ్ళు క్యాబినెట్ నోట్ ప్రిపేర్ చేసే ముందు నేను ఇందాక చెప్పిన అన్ని మంత్రిత్వ శాఖల అభిప్రాయాలు తీసుకోవాలి. ఆ అభిప్రాయాలకి వీళ్ళు రిప్లైలు ప్రిపేర్ చేయాలి. రిప్లైలు ప్రిపేర్ చేసిన తర్వాత కేంద్ర క్యాబినెట్కి వెళ్తుంది. కేంద్ర క్యాబినెట్ అనుమతించిన తరువాతనే ఈ స్కీమ్ అమలయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఆమోదించటానికో ఇప్పుడు ప్రతిపాదనలు వెళ్ళటానికి కారణం ఏంటి అంటే, ఎంటీఎన్ఎల్లో ఉన్న 2500 మంది ఉద్యోగుల్లో అనేక మంది విఆర్ఎస్ వస్తుందేమో అని ఎదురు చూస్తున్నారని, వాళ్ళ కోసం ఎటు ఒక స్కీమ్ అనౌన్స్ చేయాల్సి ఉన్న నేపథ్యంలో పనిలో పనిగా బిఎస్ఎన్ఎల్లో ఉన్న వాళ్ళకి కూడా విఆర్ఎస్ అనౌన్స్ చేసేస్తే ఇద్దరికీ కలిపి ఎటు ఆపరేషనల్ పార్ట్ అంతా కంబైన్డ్గానే బిఎస్ఎన్ఎల్ నిర్వహిస్తున్న నేపథ్యంలో కంబైన్డ్గానే విఆర్ఎస్ కూడా అనౌన్స్ చేసేస్తే తాము అనుకున్న ఎక్సెస్ 30,000 మంది సరిపోతారు, ఇంతమంది ఎందుకు అని తాము అనుకుంటున్న ఫిగర్కి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా అని వాళ్ళు భావిస్తున్నట్టుంది. పార్లమెంటరీ కమిటీ కూడా కొన్ని కీలకమైన రికమెండేషన్లు ఈ విషయంలో చేసింది. పార్లమెంటరీ కమిటీ ఆ 100 పేజీల రిపోర్టు నేను కొంతమంది మిత్రులకు ఇచ్చాను. ఆ పార్లమెంటరీ కమిటీలో చేసిన బిఎస్ఎన్ఎల్ పార్లమెంటరీ కమిటీకి ఏం చెప్పింది, వాళ్ళు ఏమేమి సందేహాలు అడిగారు, డిఓటి ఏం చెప్పింది అన్న విషయాలు కూడా నేను ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పటికి ప్రస్తుతానికి ఉన్న సమాచారం మేరకు విఆర్ఎస్ గురించిన ఫైలు మేనేజ్మెంట్ బోర్డులో ఆమోదం పొందినట్లే కనిపిస్తుంది ప్రస్తుతం ఉన్న వార్తల ప్రకారం. ఆ బోర్డు మీటింగ్ అప్రూవ్ అయిన తర్వాత నేను ఇందాకే చెప్పినట్టుగా ఫుల్ బోర్డుకి వెళ్ళాలి బిఎస్ఎన్ఎల్లో. అందులో ఇండిపెండెంట్ డైరెక్టర్లు, డిఓటి డైరెక్టరు, గవర్నమెంట్ నామినీస్ వీళ్ళందరూ ఏమేమి అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు అన్న విషయాల మీద ఈ ఫైలు డిఓటీకి వెళుతుందా లేదా అన్న అంశం, ఆర్థిక శాఖ ఫండ్ ఇస్తానంటదా లేదంటదా అన్న అంశాల మీద దీని అమలు ఆధారపడి ఉంటుంది. డీటెయిల్స్ గుజరాత్ మోడలా ఇంకో మోడలా అనేవి బహుశా క్యాబినెట్ అప్రూవల్ తర్వాతనే తెలిసే అవకాశం ఉంది. ధన్యవాదాలు.